మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. పౌలు గారు అంటే ఒక సాక్ష్యాన్ని తెలియజేస్తూ ఆయన అనేకమైన సంఘాల్లో మరి తిరుగుతూ ఉన్నప్పుడు ఒక సంఘము వారు ఆయన వ్యతిరేకించారట. ఆయనకు అవసరానికి ఏమీ కూడా ఆయన వారు ఇవ్వలేదట, అందించలేదట. అయితే ఈ సంఘములో ఆయనకు ఎదురైన ఒక సాక్ష్యాన్ని దేవునితో పంచుకుంటూ అంటున్నాడు కదా, మరి నాకు కావలసినవన్నీ సమృద్ధిగా అందించారు. ఆ సంఘము, ఆ విశ్వాసులు ఎవరికి అందించారంట? దేవుని యాజకుడైన దేవుని సేవకునికి ఏమీ తక్కువ లేకుండా ఆయన కావలసినవన్నీ కూడా అందించారంట. అందుకని ఆయన అంటున్నాడు కదా, అది మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగము. ఇప్పుడు చెప్పండి, ఎవరంటే దేవునికి ఇష్టము? సేవకులకు సహాయం చేసేవారంటే దేవునికి ఇష్టము. దేవునికి మహిమ కలుగునుగా. యాజకునికి ప్రోత్సాహం చేసేవాళ్ళంటే దేవునికి ఇష్టము. అందుకని మీ అధ్యాయం మొత్తం మీరు చదువుకోండి. వాళ్ళ పేరు జీవగ్రంథం కూడా రాయి ప్రభు అని ప్రార్థన చేస్తాడు పౌలు గారు. మరణాత, దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రాంతంలో నాకు ఏమీ తక్కువ లేదు, నాకు ఏ విషయంలో తక్కువ లేదు, వారు ఇచ్చినవన్నీ కూడా నాకు మనోహరమైనవిగా ఉన్నవి, ఏమీ తక్కువ కాకుండా నేను సమృద్ధిలో ఉన్నాను వీరి వలన, కనుక వారిని వారి కుటుంబాన్ని దీవించమని దేవునికి ప్రార్థన చేస్తూ దేవునికి కూడా ఆయన అంటున్నాడు, అవి దేవునికి ఇష్టమైన యాగము, దేవునికి ఇష్టమైన అర్పణ, అది సువాసనగా ఉందంట. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఎలా ఉందంట అది? మంచి సువాసనగా, ఒక యాగముగా. ప్రభుకు మహిమ కలుగునుగా.
ఆమేన్.
సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన, సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. దేవుని బిడ్డలారా, మీ ఇంటిలో లేదా సంఘములో మీరు ఎలా ఉండాలి? ఒక సువాసన కలిగిన ప్రీతికరమైన దేవునికి ఇష్టలుగా యాగముగా మీరు ఉండాలని ప్రభువు పేర తెలియచేస్తున్నాను. అలా ఉండే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తుంది నిజమే. మరి మీకు అనేక సార్లు చెప్పి ఉంటాను, ఒక సంఘం అంట ఒక సేవకునికి ఎలా ఉండాలంటే వెన్నెముకలా ఉండాలంట, వెన్నుపోటులా ఉండకూడదు. ఎట్లా ఉండాలి? సంఘము సేవకునికి వెన్నెముకలా ఉండాలి, కానీ వెన్నుపోటులా ఉండకూడదు. మరి సంఘము చేత వెన్నుపోటు పొడిపించుకున్న అనేక మంది సేవకులు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. వాళ్ళల్లో ఒకడు పౌలు గారు ఈ పత్రిక రాస్తూ. మరి అనేక సంఘాల్లో ఆయన ప్రసంగించడానికి, సేవ చేయడానికి వెళ్ళినప్పుడు అనేకమైన వారు ఆయన వెన్నుపోటు పొడిచారు. మరి ఈ సంఘం వారు వెన్నెముకలా ఉన్నారంట. అందుకే ఆయన అంటాడు దేవునికి ఇష్టమైన యాగము అని. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
మరి మా లాస్ట్ మాట మనం చూసుకుందాము, ఏడవ మాటను హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము.
విశ్వాసం బట్టి విశ్వాసం బట్టి హనోకు మరణం చూడకుండునట్లు
అమ్మా, విశ్వాసమును బట్టి ఆ పదకొండు ఐదు చదువు అమ్మా,
కొనిపోబడెను.
కొనిపోబడెను.
పదకొండు ఐదు చదువు, పదకొండు ఐదేనా?
అదేనమ్మా.
ఆ
పదకొండు ఐదు.
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి ఆ ఆ
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
ఆ ఆ ఆ ఆ
కాగా దేవుడు అతన్ని కొనిపో కొనిపోయెను కనుక అతడు కనబడలేదు.
గనుక
విశ్వాసం లేకుండా దేవునికి
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
దేవుని బిడ్డలారా, ఒక చక్కని మాట అంటున్నాడు కదా, ఆయన ఏం చూడలేదంట?
మరణము.
దేని వల్ల ఆయన మరణం చూడకుండా వెళ్ళిపోయాడు?
దేవునికి ఇష్టడుగా ఉండడం వల్ల.
ప్రభువుకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
గుర్తుపెట్టుకోండి, ఏడవ మాట, ఏడవ ఇష్టము దేవునికి ఏమిటంటే, దేవుడికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో, హానోకు పట్ల దేవుడు చేసిన ప్రణాళిక ఏమిటంటే, ఆయన మరణం కూడా రుచి చూడకుండా దేవుడు ఆయన తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆయన సాక్ష్యం ఏమిటి ఇక్కడ?
పోయాను.
అదేగా ముందు అక్కడ సాక్ష్యం ఏమనుంది?
అవును, అవును, కొనిపోబడెను.
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము.
పొందెను. కాగా
ఈరోజు మనం మనం పరిశీలన చేసుకోవాలి. ఒక భార్య అనుకుంటది భర్తకి ఇష్టంగా ఉంటే బాగుండు అని, ఒక భర్త అనుకుంటాడు భార్యకి ఇష్టంగా ఉంటే బాగుండు అని, అవునా? బిడ్డలు అనుకుంటారు తల్లిదండ్రులకు ఇష్టంగా బ్రతకాలి అని, మరి తల్లిదండ్రులు కూడా అనుకుంటారు బిడ్డలకు ఇష్టంగా ఉండాలని, సంఘము సేవకునికి, సేవకుడు సంఘానికి. ఈ ఇష్టాలన్నీ ఒక పక్కన పెడితే మనం ఎవరికి ఇష్టంగా ఉండాలి?
దేవునికి, దేవునికి
నీ ప్రవర్తన ఎవరికి ఇష్టంగా ఉండాలి? నీ విశ్వాసం ఎవరికి ఇష్టం ఉండాలి? దేవునికి ఇష్టం లేకుండా ఈ ఇష్టాలన్నీ ఎన్నికలోకి రావు. నువ్వు ఎప్పుడైతే మొదటిగా దేవునికి ఇష్టడుగా బ్రతుకుతావో ఆ తరువాత ఈ ఇష్టములన్నీ కూడా నీకు దేవుడే వేస్తాడంట. అందుకనే ఆ చక్కగా మాట ఉంది, విశ్వాసాన్ని బట్టి ఇష్టము. అవునా? దేన్ని బట్టి అంటే అక్కడ ఆ మాటలో మనం రాసింది చూసింది విశ్వాసమును బట్టి.
విశ్వాసమును బట్టి.
ఈరోజు ఉందా విశ్వాసం మీకు? ఏమో ఉందా మీకు? ఉందా మనకు? ఉందా దేవుని బిడ్డలకు? ఏ విశ్వాసం ఉందంటే ఇప్పుడు మేలు చేస్తూ కూడా కీడొచ్చిద్దేమో అన్న విశ్వాసాలు ఉన్నాయి కొంతమందికి.
భయం.
నువ్వు చేసేది మేలు, నువ్వు చేసేది మంచి పని అయినప్పుడు ఎందుకు అవిశ్వాసము? మనము చేసే పని తప్పు కానప్పుడు ఎందుకు అవిశ్వాసంలో ఉండాలి? ఎందుకు భయపడాలి? ఎందుకు దేవునికి ఏదో వ్యతిరేకమైంది నాకు వచ్చేస్తుందని భ్రమ ఎందుకు పడాలి? విశ్వాసము ద్వారే కేవలం ఉంది దేవునికి ఇష్టలుగా ఉండగలం. విశ్వాసాన్ని బట్టే హానోకు మరణం లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయి గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడంట.
కొనిపోబడింది.
నిజమైన విశ్వాసములో యేసు ప్రభుకి స్థానం ఇస్తున్నావా లేదా అని పరిశీలన చేసుకోవాలని ప్రభువు పేర తెలియజేస్తున్నాను. ఎలా ఉంది నీ విశ్వాసం? దేవునికి ఇష్టమైన విశ్వాసమా, మనుషులకు ఇష్టమైన విశ్వాసాన్ని పాటిస్తున్నారా? మరి గమనించి సరిచేసుకోవాలని ప్రభు పేరు ఒక సేవకురాలుగా తెలియజేస్తూ ఉన్నాను. మనుషులకు ఇష్టమైనది పరలోకానికి మనల్ని తీసుకెళ్ళదు.
తీసుకెళ్ళి
ఒకవేళ వారి ద్వారా ఏమైనా ఈ లోకంలో మెప్పు పొందుతామేమో తప్పితే పరలోకానికి మాత్రం అది ఈ విశ్వాసంలో దేవుడు ఉండాలి.
పరలోకానికి చెల్లదు, చెల్లదు.
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా?
ఆయన కూర్చు.
ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా? ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? తెలుసుకొనుము మనసా, తెలుసుకొనుము, తెలుసుకొనుము మనసా, తెలుసుకొనుము. పరలోకానికి మార్గము యేసు ద్వారా, పరలోకానికి మార్గము యేసు ద్వారా. నీ విశ్వాస, నీ విశ్వాస, నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా? ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? మరణాత. దైవజనులు చెప్పిన మాటను నేను జ్ఞాపకం చేస్తాను. మరి అనేక పర్యాయాలు మనము తెలుసుకున్నాము, కానీ ఒక మాట మీకు ఆ తెలియచేస్తూ ఉంటాను. ఆ చెప్పే ఉన్నానో లేకపోతే తెలియదు, కానీ దైవజనులు అంటారు కదా, పాపములో పడ్డవాడన్నా లెగిస్తాడు కానీ దుర్బోధలో పడ్డవాడు మాత్రము లెగవడు పైకి అన్నారు అయ్యగారు. గుర్తుపెట్టుకోండి, పాపములో పడ్డవాడన్నా ఈజీగా లెగచ్చంట, కానీ దుర్బోధలో పడ్డవాడు మాత్రం పైకి లెగవటం అసాధ్యము అన్నారు అయ్యగారు. దుర్బోధ ఏం చేస్తుందంటే నీ విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. దుర్బోధ ఏం చేస్తుందంటే నీ పరలోకానికి వెళ్లకుండా ఆపివేస్తుంది. కనుక పాపములో పడ్డవాడికైనా ఛాన్సులు ఉంటాయి, కానీ పైకి లెగడానికి దుర్బోధలో పడ్డవాడు మాత్రం ఎన్నటికీ కూడా పైకి లెగవటం అసాధ్యము అని దైవజనులు గారు మరి దేవదాసయ్య గారు దేవుని యొక్క అందుకొని మనకు అందించారు. కనుక దేవుని బిడ్డలారా గమనించుకొని ఉండాలి. నీ విశ్వాస జీవితము, నీ విశ్వాస నావ, నీ కుటుంబం ఒక విశ్వాస నావలో యేసు ప్రభు లేకపోతే ఆ వాడ, ఆ నావ తీరానికి
ఎక్కడ చేరదు.
దేవునికి మహిమ కలుగునుగా. మనం ఏడు మాటలు బాగా గుర్తుపెట్టుకోండి. దేవునికి ఎలా ఉంటే ఇష్టము, ఎవరంటే ఇష్టము, ఏ విధముగా ఉంటే ఇష్టమో జ్ఞాపకం చేసుకొని మరి అనుసరించాలని, ఆశీర్వాదాలు అందుకోవాలని ప్రభు పేట తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భక్తులంటే ఇష్టము. జ్ఞానులు.
ఈ కొద్ది మాటలు దేవుడు మీ హృదయంలో భద్రపరచునుగాక.
ఆమేన్.
ఇతర సేవకురాలు దేవుడు తన కౌగిలితో భద్రపరచునుగాక. మరణాత. చిన్న ప్రార్థన చేసుకుందాము. వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ దాసురాలు ప్రభువ నిలబడి ప్రభు చెప్పిన ప్రతి మాట కూడా హృదయంలో భద్రము చేసుకొని దేవ విత్తిన వాక్యమును ఏ